Hi, hello friends, this is Rajinikanth. ఈరోజు నా జన్మదిన సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలియజేసిన నా స్నేహితులకి, నా శ్రేయోభిలాషులకి, నా బంధుమిత్రులకి, అలాగే నా MRK vibe channel ప్రేక్షకులకి, నన్ను ఆదరిస్తూ దినదినం నన్ను ఆశీర్వదిస్తున్న నా MRK vibe channel ప్రేక్షకులు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం విశ్లేషించుకున్న టాపిక్ ఏంటంటే కాశ్మీర్ కల్లోలం. మనం గత 2 రోజుల క్రితం జరిగిన కాశ్మీర్లో జరిగిన పెహల్గావ్ బైసరన్ వ్యాలీలో జరిగిన ఈ ఉగ్రదాడి దుశ్చర్యని నేను ఈరోజు ఖండిస్తూ ఈ వీడియో మీకు అందిస్తున్నాను. ముఖ్యంగా మనకు జరిగింది ఏంటంటే, ముఖ్యంగా వీళ్ళు టూరిస్టులని టార్గెట్గా చేసుకొని వీళ్ళు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. అంటే ఇందులో మనము చెప్పదలుచుకునేది ఏంటంటే, టూరిస్టులు ఇప్పుడు ఆర్టికల్ 370 వచ్చిన తర్వాత మన భారతదేశంలోని ప్రజలందరూ ఏ స్విట్జర్లాండ్కో, యూరప్కో, ఇక్కడ బ్యాంకాక్లకో ఇలాంటి ట్రిప్లని వెళ్ళేవారు. సరే, మన దేశంలో ఈ అందమైన కాశ్మీర్ని మనం వీక్షించాలి. ఇన్ని రోజులు ఏంటంటే ఈ ఉగ్ర చర్యల వల్ల ఈ కాశ్మీర్ 50-60 దశాబ్దాలుగా ఈ కాశ్మీర్ ఉగ్రవాదం చర్యల కారణం వల్ల అక్కడ ఎలాంటి టూరిజం అనేది అభివృద్ధి జరగలేదు. కానీ ఇప్పుడు ఆర్టికల్ 370 వచ్చిన తర్వాత ఒక నమ్మకం, భరోసా కలిగాక ప్రజలందరూ కాశ్మీర్కి మెల్లమెల్లగా వెళుతూ ఇప్పుడు లక్షల నుంచి కోట్లలో ఒక సంవత్సరంలో కోటి స్థాయి వరకు విజిట్ చేసే సందర్భం వచ్చేసింది. దీని ద్వారా ఏంటంటే లోకల్ కాశ్మీర్ ప్రజలు కూడా బాగా అభివృద్ధిలోకి వచ్చారు. కానీ నేను ఇక్కడ బాధపడే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ టూరిజం అభివృద్ధి జరిగితే అభివృద్ధి చెందేవారు ఎవరండి? లోకల్ కాశ్మీర్ ప్రజలు. వాళ్ళు లక్షాధికారులు, కోటీశ్వర్లు అయ్యేది ఎవరండి? లోకల్ కాశ్మీర్ ప్రజలు. అంటే లోకల్ ఎక్కువ ముస్లింలే ఉన్నారు కాబట్టి మెజారిటీ ప్రజలు ముస్లింలు అభివృద్ధిలోకి వస్తారు. వీళ్ళు అభివృద్ధిలోకి వస్తే కాశ్మీర్ అంశం అనేది పక్కకు వెళ్తుంది. కాబట్టి ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే, ఈ టూరిజంని తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం నాశనం చేస్తే మళ్ళీ కాశ్మీర్ అంశం అనేది అలానే ఒక లైమ్ లైట్లో ఉంచే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ఇలాంటి దుశ్చర్యలు పాల్పడ్డారు.
అయితే నేను ఇందులో ప్రశ్నించదలుచుకుంది ఏంటంటే, లోకల్ కాశ్మీర్ ప్రజలు, మీరు ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులకి 50,000కో 1,00,000 రూపాయలకో ఆశపడి మీరు కోటీశ్వర్లు చేద్దామని భారతదేశం యావత్ ప్రపంచం అందమైన కాశ్మీర్కి వచ్చేసి మిమ్మల్ని కోటీశ్వర్లు చేద్దామనుకుంటే మీరు ఈ ముష్టికి ఆశపడి ఆ ఉగ్రవాదులతో చేతులు కలిపి ఈ మతం పేరిట మత ఉగ్రవాదాలు తెరలేపి ఎవరు నాశనం అవుతున్నారండి? ముఖ్యంగా ఫస్ట్ ఈ కాశ్మీర్ ప్రజలే ఫస్ట్ బలి అయ్యేది. సరే, ఒక ప్రాణాలు పోవచ్చు, 28 మంది ప్రాణాలు పోవచ్చు, కానీ ఫస్ట్ నాశనం అయ్యేది ఎవరండి? కాశ్మీర్. అంటే మీ కళ్ళల్లో మీరే పొడుచుకుంటున్నారు ఈ ఉగ్రవాదం పేరిట. నేనేమంటున్నా అంటే కాశ్మీర్ ప్రజలకు కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు డిమాండ్ చేసేది ఏంటంటే, ఫస్ట్ ఈ లోకల్ ఈ సంకరజాతి నా కొడుకులని మీరు ఫస్ట్ మీరే ఎవడైతే ఇలాంటి చర్యలు పాల్పడుతున్నారో వాళ్ళని పట్టుకొని భారత ప్రభుత్వానికి అప్పగించి మీరు ఇలాంటి సహాయాలు చేసి భారత ప్రభుత్వానికి ఎన్నుదన్నుగా నిలవాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే ఈ లోకల్ ఉగ్రవాదులు వాళ్ళకు సహాయం చేయకపోతే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏం బీకలేరండి మన కాశ్మీర్లో. వీళ్ళు ఇక్కడ షెల్టర్ ఇచ్చి ఇక్కడెక్కడ ఆర్మీ ఉండదు, ఇవన్నీ చేసేదంటే లోకల్ కొడుకులే. ఈ ముష్టికి ఆశపడి ఇలాంటి దుశ్చర్యల పాల్పడి ఇక్కడ యావత్ భారతదేశాన్ని ఈరోజు దుఃఖసాగరంలో ముంచి తేలారు. నేను ఈ 28 మంది సభ్యులకి వాళ్ళ కుటుంబాలకి నా శ్రద్ధాంజలి, నా కండోలెన్స్ మీకు తెలియజేస్తున్నాను. ఇంకా మనం ఇంకా ఈ కాశ్మీర్ అంశం గురించి చర్చించుకుంటే నేనేమంటున్నానంటే, ఇది టూరిజంగా బాగా అభివృద్ధిలోకి వచ్చే మన ఇండియాలో ఏకైక ప్రదేశం కాశ్మీర్. నేను ఏమంటున్నానంటే లోకల్ కాశ్మీర్ ప్రజలు ఫస్ట్ బుద్ధి తెచ్చుకొని ఇంకా ఈ మత రాజకీయాలు, మతం కోసము మేము ఇంకా అడుక తింటాము, ఇట్లనే ఉంటామంటే మిమ్మల్ని ఎవడు మార్చలేడు. మీరే సోయిలోకి వచ్చి, ఎందుకంటే ఇప్పుడు మనం UAE, Saudi Arabia ఇవన్నీ చూస్తున్నాం కంట్రీస్, మన అజర్బైజాన్ వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వచ్చి మంచి లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నారండి. వీళ్ళకు మతం అనేది ఉంటుంది. అదేంటంటే ఇంట్లో వరకు, మనం గుడి వరకు, మసీదు వరకు, చర్చి వరకు, అంతవరకే పరిమితం చేయాలి. కానీ ఈ మతం పేరిట మన భారతదేశాన్ని మనం బలి చేద్దామంటే నాలాంటి వాళ్ళు ఉంటారు మీకు బుద్ధి చెప్పడానికి. ఈ వీడియోల ద్వారా నేనేమంటున్నా అంటే ప్రజలు ఫస్ట్ సోయిలోకి రండి.
ఈ మతం అనేది మనకు మనశ్శాంతిని ఇవ్వాలి కానీ అశాంతిని తెచ్చే విధంగా ఉండకూడదని నా ఉద్దేశం. ఇక నేను మన ప్రధాని గారిని కోరుచున్నాను. ఇప్పుడు ఆర్టికల్ 370 తెచ్చారు, బాగానే ఉంది, పర్యాటకులు వస్తున్నారు, బాగానే ఉంది. సరే, అన్ని ఏరియాలో కనీసము అంత పెద్ద ప్లేస్ అండి అది బైసరన్ వ్యాలీ. అది చూస్తే కొన్ని వందల మంది ప్రజలు, అది కొన్ని కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది. అక్కడ ఒక్క జవాన్ కూడా లేరు ఎందుకండి? మీరు నేను అంటే కాశ్మీర్ వెళ్ళిన వాళ్ళని అడిగాను, ఆ కిలోమీటర్ కిలోమీటర్కి అక్కడ జవాన్లు, అక్కడ సెక్యూరిటీ బాగుందండి, మనం కాశ్మీర్కు నిశ్చింతగా వెళ్ళొచ్చు అని చెప్పారు. కానీ నిన్న జరిగిన ఘటన చూస్తే, ఆ ప్రదేశంలో చూస్తే 400-500 మంది ప్రజలు, అంటే వందల కొద్ది ప్రజలున్నా అంత మంచి టూరిస్ట్ ప్లేస్లో ఒక్క జవాన్ కూడా లేరు ఎందుకండి? అసలు అక్కడ జవాన్లు లేరనే వాళ్ళు ప్లాన్ చేసుకొని వచ్చారు. నేనేమంటున్నా అంటే అంత మంచి ప్లేస్లో అంతమంది ప్రజలు ఉన్న దగ్గర మనం జవాన్లు ఉంచకపోయామంటే మన దివాలా కోరుతనం, మన వైఫల్యం అనేది మనం ఫస్ట్ ఒప్పుకోవాలి. అలాగే మన ప్రధాని గారు ఏం చేస్తున్నారంటే గొప్పలకు పోయి ఈ మాల్దీవులని అభివృద్ధికి సహాయం చేయడము, ఈ బంగ్లాదేశ్కి సహాయం చేయడము, ఈ ఆఫ్ఘనిస్తాన్కి సహాయం చేయడము. వీళ్ళు మతం పేరిట ఎప్పుడైనా మనకు మోసం చేసే దేశాలండి. వీళ్ళకి మీరు సహాయం చేయడం ఏందండి? మాల్దీవులకి మనం ఇంత సహాయం చేసి మన మాల్దీవులని టూరిజం ద్వారా మనము ఎంతో అభివృద్ధిలోకి తెస్తే ఆ మహమ్మద్ మొయిజ్ గారు ఏం చేశాడండి? మన కంట్లోనే వేలు పెట్టాడు కండి. అలాగే బంగ్లాదేశ్ హసీనా ఉన్నప్పుడు మనం బంగ్లాదేశ్ మన జబ్బలు తరుచుకొని బంగ్లాదేశ్ బాయ్ బాయ్ అంటే ఏం జరిగిందండి? మన హిందువులను ఊచకోత వస్తున్నారు అక్కడ. భారత్ అంటే అక్కడ మొత్తం అదవుతారు. అంటే వాళ్ళు మత పిచ్చి నా కొడుకులండి. అలాంటి కొడుకులతోటి మన స్నేహం ఎందుకంటే నేను ఇప్పటికైనా నేను మన దేశ ప్రధాని గారికి, మన ఫ్యూచర్లో వచ్చే ప్రధానులకు కూడా, పార్టీలకు కూడా, రాజకీయ పార్టీలకు విన్నవించేసేదంటే ఇవన్నీ మన శత్రు దేశాలండి. ఎప్పటికైనా ఈ మతం పేరిట ఈ కొడుకులు ఎప్పుడైనా మనం ఎన్ని పాలు పోసి, ఏమంటారు, పాము పాలు పోసి పెంచితే ఏమవుతుందండి? మనకి ఎప్పుడో ఒకప్పుడు కాటేస్తుంది. అలాగే ఈ బంగ్లాదేశ్ కానీ, మాల్దీవులు కానీ, ఈ పాకిస్తాన్ కానీ, ఈ ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఇవన్నీ ఎప్పుడైనా ఈ మతం పేరిట మనకు శత్రు దేశాలే అండి. ఎందుకంటే అలాంటి దేశాలతోటి మనం వాణిజ్యము ఇలాంటి ఒక రూపాయి వాళ్ళతోటి మనం డెవలప్ అయ్యేది లేదు, మనం వాళ్ళకి మనం రూపాయి ఇచ్చి వాళ్ళని డెవలప్ చేసేది లేదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అలాంటి దేశాలకి ఎలాంటి వాణిజ్యపరంగా ఎందుకంటే మన దేశస్తులు పోయి బంగ్లాదేశ్లో వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, మన గుజరాత్ వ్యాపారులు, ఈ రాజస్థాన్ వ్యాపారులు పోయి మాల్దీవులలో బిజినెస్లు ఇవన్నీ బంద్ చేయండి. ఇప్పటికైనా మన దేశ ప్రధాని గారు కోరుతున్నానంటే ఈ శత్రు దేశాలకి మన నుంచి ఎలాంటి సాయం లేకుండా చూడండి.
అదొకటి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మనము పాకిస్తాను వీళ్ళని కాదండి, ఫస్ట్ ఇంటర్నల్గా మన భారతదేశంలో ఉన్న దొంగలని ఫస్ట్ బయటకు తీసి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి ఈ కొడుకులకి ఉరి శిక్షలు, ఎన్కౌంటర్లు వేసి పడేసేయాలి. ఎవడైతే ఈ ఉగ్రవాదులకు సహాయం చేస్తున్నారో మతం పేరిట, ఈ కొడుకులు ఒక్కొక్కరిని బయటకు తీసి, ఈ రాజకీయ నాయకులు ఉన్నారు కదండి, మన మతం పేరిట రాజకీయాలు చేసే నాయకులను ఫస్ట్ వాళ్ళని తీసుకొచ్చి ఈ కొడుకులకి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా ఒక 1 మంత్లోనే వీళ్ళకి శిక్షలు విధిస్తే ఇవి తొందరగా అయిపోతాయి. ఎవడైతే ఉగ్రవాదులు సాయం చేసినో వాళ్ళని ఎన్కౌంటర్లు చేయాలి, వాళ్ళకి వెంటనే శిక్ష పడేలా చేస్తేనే మళ్ళీ ఇంకోరు ఇలాంటి దుశ్చర్యలు పాల్పడే ముందు ఆలోచిస్తారు. అందుకే నేను ఏంటంటే ఇంటర్నల్ శత్రువులను ఫస్ట్ తుడముట్టించి తర్వాత మనం బయటి శత్రువులపై పడాలి. ఇంకా నేను ఈ చెప్పదలుచుకునేది ఏంటంటే మన పాకిస్తాన్ ఆల్రెడీ అది అడుక్కుతినే స్టేజ్లో ఉందండి ఇప్పుడు. దానికి ఇప్పుడు చైనా కూడా మంచి అంటే చాలా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్కి ఎవడు సాయం చేసే స్థితిలో ఉన్నారు. నేను ఏంటంటే ఇదే మంచి సమయం, ఎందుకంటే ఇంటర్నల్గా కూడా వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. బలూచిస్తాన్, ఇలా సింధు ఇలాంటి ఉద్యమాలు ఇంటర్నల్గా చాలా ఉద్యమాలు ఉన్నాయి. కాబట్టి నేను ఏంటంటే ఇప్పుడు ఆ పాకిస్తాన్పై మన పిఓకేని కూడా మన ఈ టైంలో వెంటనే మనము ఆదేశాలు ఇచ్చి ఆ పిఓకేని ఆక్రమించుకొని ఈ పాకిస్తాన్లో కూడా ఈ బలూచిస్తాన్ వీళ్ళకి మనం సాయం చేసి ఇమ్మీడియట్గా ఈ పాకిస్తాన్ ఆర్మీని మనము ఓడించి ఆ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తే మనకు ఇప్పుడు ఏంటంటే ఆ దేశాలు చిన్న చిన్న ముక్కలు అయితేనే మనం బలవంతులం అవుతాం. లేకపోతే ఆ కొడుకులు వచ్చేసి ఏంటంటే ఖలిస్తాను, కాశ్మీర్ అని మనని ఈ పశ్చిమ బెంగాలు ఇలాంటి ముఖ్యమంత్రులని ఈ వాళ్ళు చేరదీసి మన దాంట్లోనే చీలికలు తెచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఫస్ట్ పాకిస్తాన్ని మనం పాకిస్తాన్పై యుద్ధం చేసి ఈ బలూచిస్తాన్ మనమే హ్యాండ్ ఓవర్లో తీసుకొని దాన్ని మనం విభజించాలి. నేను ఇంకోటి కోరుతున్నాను, ఇప్పుడు ఇజ్రాయెల్పై దాడి జరిగిన వెంటనే వాళ్ళ ప్రజలని వాళ్ళని బంధిస్తే వాళ్ళు ఏం చేశారండి, గాజాని సర్వనాశనం చేశారు. అంటే ఒక్క ప్రాణం తీస్తే వాళ్ళు 100 మంది ప్రాణాలు తీశారు. మనకి భగవద్గీత ఏం చెప్తుందండి? శ్రీకృష్ణుడు ఏం చెప్పాడండి? అర్జునుడు నేను యుద్ధానికి వెళ్ళాను, వాడు నా చిన్నాన్న కొడుకు, నా పెద్దనాన్న కొడుకు, వాడు నా పాలోడు, వీడు నా బాబాయ్ అవుతాడు, వాడు నా పెద్దనాన్న అవుతాడు, వీడు నా గురువు, నేను వాళ్ళపై యుద్ధం ఎట్లా చేయాలంటే, వాడు నిన్ను చంపడానికి వస్తున్నప్పుడు వాడు బాబాయ్ అయితే ఏంది, వాడు గురువు అయితే ఏంది, ఎవడైతేనండి, నువ్వు చనిపోయినాక ఏముంటుందండి? అంటే నిన్ను నాశనం చేయడానికి వచ్చినప్పుడు ఫస్ట్ నువ్వు అతన్ని నాశనం చేయడానికి ముందుకెళ్ళాలనే మన గీతా సారాంశం.
ఇక మన గాంధీ మహాత్ముడు చెప్పినట్టు ఒక చెంప కొడితే రెండు చెంపలు చూపించుడు, ఇలాంటి ఈ శాంతి సిద్ధాంతాలు అశాంతి పనులు మనం మానుకొని తొందరగా మనము ఏంటంటే మనం ఒక్క ప్రాణం తీస్తే 100 ప్రాణాలు తీస్తేనే వాడు భయపడతాడండి. ఇప్పటికైనా నేను మన భారత ప్రధానికి తెలియజేసేది ఏంటంటే, వాడు ఇండియాకి వచ్చి ఒక్క ప్రాణం తీస్తే మనం 100 సైనికులని 100 ఉగ్రవాదులను మనం ఏరిపారేయాలండి. పాకిస్తాన్ సైనికులని, పాకిస్తాన్ ఉగ్రవాదులు. అప్పుడైతే నా కొడుకులకి ఉచ్చవాడి మన భారతదేశం వైపు చూడాలంటే భయపడాలి. ఇంకా ఎన్ని రోజులండి ఈ గవర్నర్ రాజకీయాలు, రాష్ట్రపతి రాజకీయాలు? మీరు ఇంటర్నల్గా రాజకీయాలు ఆపేసేయండి. మీకు 3 సార్లు అవకాశం ఇచ్చాము. ఇంకా ఇంటర్నల్గా రాజకీయాలు చేస్తూ మీరు అలాగే ఈ కాంగ్రెస్ రాజకీయాలు చేస్తే ఇంకా భారతదేశం ఇంకా వెనుకకు వెళ్ళే స్థితి ఉంది. మీరు ఈ కాంగ్రెస్ రాజకీయాలు బంద్ చేసి ఇంటర్నల్గా మన భారతదేశ భవిష్యత్తు గురించి ఇప్పుడు 370 ఆర్టికల్ తెచ్చారండి. సరే, దాని ద్వారా కొద్దిగా అభివృద్ధి జరిగింది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు సాధించి మనం పూర్తి స్థాయిలో మన భారతదేశానికి ఎలాంటి శత్రుపీడ లేకుండా చూడాలని, అలాగే ఇప్పుడు నేను కోరుకున్న విధంగా మనము ఇప్పుడు చెప్తున్నాం కదా, ఈ పాకిస్తాన్ మనం వెంటనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం యుద్ధం చేసి ఆ పాకిస్తాన్లో కూడా మనం ఇంటర్నల్గా వాళ్ళు దేశాలు విభజించుకొని వాళ్ళు విచ్ఛిన్నమైతేనే మనకి ఎలాంటి అది ఉండదు. అలాగే ఇంటర్నల్గా మనము ఈ కొడుకులని ఏరిపారేయాలి. ఎవరైతే మత రాజకీయాల మతం అడ్డు పెట్టుకొని ఓడోడు రాజకీయాలు చేసి ఓడోడు భారతదేశానికి, భారతదేశ అభివృద్ధికి మనకు అది చేస్తున్నాడో వాళ్ళని ఒక్కొక్కరిని కొడుకుల్ని ఏరిపారేయాలి మీరు. ఎందుకంటే నేను ఏమంటున్నానంటే మళ్ళీ ఈ కాంగ్రెస్, ఈ తృణమూల్ కాంగ్రెస్ ఇలాంటి విచ్ఛిన్న కూటములు మన భారతదేశానికి ఏంటంటే సెక్యులర్ రాజకీయాల పేరిట భారతదేశాన్ని ద్రోహం చేసి రాజకీయ పార్టీలు మళ్ళీ ఒకవేళ అధికారంకి వస్తే మళ్ళీ మనం ఒక 20-30 ఏళ్ళు వెనక వెళ్ళే పరిస్థితి ఉంది. మీకు ఇంకా 3 సార్లు అధికారం ఇచ్చామండి. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని, సరే నేను దేశ ప్రధానిని అనట్లేదు, మన రాజకీయ నాయకులని, అధికారంలో ఉన్న రాజకీయ నాయకులని, కేంద్ర ప్రభుత్వాన్ని నేను కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా మనం బుద్ధి తెచ్చుకొని, ఎందుకంటే ఈ మూడోసారి నెక్స్ట్ సారి, ఎందుకంటే ప్రజలు ఒక్కొక్కసారి మనం ఏంటంటే కోరుకునేది సెక్యూరిటీ అండి ఫస్ట్, తర్వాత అభివృద్ధి. మీరు అభివృద్ధి సరే చేశారు పర్లేదు, కొద్దిగా సెక్యూరిటీ విషయంలో కూడా పర్లేదు, కానీ ఇంకా పూర్తి స్థాయిలో, ఎందుకంటే నెక్స్ట్ ఈ విచ్ఛిన్నులు సెక్యులరిజం రాజకీయ పార్టీలు ఒకవేళ అధికారంలోకి వస్తే మన భారతదేశం ఇంకా బలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీరున్న హయాంలోనే ఈ యూసీసీ కానీ, ఈ ఎన్ఆర్సీ కానీ ఇవన్నీ సక్సెస్ఫుల్గా, అలాగే ఈ వక్ఫ్ యాక్ట్ కానీ, ఈ వేరే పని పెట్టుకోకండి. ఇప్పుడు అభివృద్ధి తర్వాత కానీ ఫస్ట్ ఇవి తొందరగా అమలు చేసి మన తీసుకొచ్చి మన భారతదేశంలో, ఎందుకంటే ఈడ మతాలు కాదండి ముఖ్యం, మన భారతదేశం ఒకే చట్టం, ఒకే రాజ్యాంగం, ఒకే న్యాయ వ్యవస్థ ఉండాలి. అందరికీ ఒకే చట్టం వర్తించాలి, ఒకే న్యాయం వర్తించాలి. ఏ మతమైనా ఎవడైనా సరే భారతదేశ చట్టాలకి అనుగుణంగానే వాడు పనిచేయాలి. నా మతము, నా కథ, నా కార్ఖాన ఇండియాలో నడవద్దు. ఇప్పటికైనా ఆ యూసీసీ, వక్ఫ్ యాక్ట్, ఈ ఎన్ఆర్సీలు తొందరగా అమల్లోకి తెచ్చి మీరు ఈ గవర్నర్ రాజకీయాలు ఈ స్టేట్ల మీద పడకుండా ఈ శత్రు దేశాల మీద పడండి. శత్రువుల మీద పడి మన భారతదేశాన్ని ఈ శత్రు విముక్తి చేసి భారతదేశ అభివృద్ధికి దోహదం చేస్తారని కోరుకుంటూ ఈ మరొకసారి ఈ పెహల్గావ్ దుర్ఘటనలో అసూలు బాసిన వాళ్ళ వ్యక్తులకి అలాగే వాళ్ళ కుటుంబాలకి నా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. Please subscribe my MRK channel, like and share MRK vibes. Thank you.